హలో నమస్తే అండి. ఈరోజు DAY 3 వీడియోలో భాగంగా మనం ఇంట్లోనే పట్టు ఫ్యాన్సీ కాటన్ శారీస్, షర్ట్స్, డ్రెస్సెస్ని ఎలా వాష్ చేసుకోవచ్చు, వాటి కలర్ లాస్ కాకుండా నెమ్మది నెమ్మదిగా ఫేడ్ కాకుండా మనం ఏమేమి లిక్విడ్స్ వాడాలి, అవి ఎక్కడ దొరుకుతాయి, కాస్ట్ ఎంత, నేనైతే ఏమేమి లిక్విడ్స్ యూజ్ చేస్తాను, అలాగే మనం వాషింగ్లో చేయకూడని పొరపాట్లు ఏంటి అనేవి చెప్తాను. ఇక్కడ వీడియోలో మొదట మీరు చూస్తున్న శారీస్ ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ప్యూర్ సిల్క్ శారీస్. ఈ ప్యూర్ పట్టు సిల్క్ శారీస్ని మనం ఎంతో ఇష్టపడి కొంటుంటాం కదా, కొన్నంత సులభంగా వాటిని కాపాడుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఇక నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తున్నవి సెమీ సిల్క్, సెమీ పట్టు శారీస్. వీటిలో సిల్క్ పర్సంటేజ్ అలాగే పట్టు పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది. వీటిని ఇమిటేషన్ పట్టు అని కూడా అంటారు. ప్యూర్ సిల్క్ పట్టు చీరలతో పోలిస్తే వీటి రేటు తక్కువగా ఉంటుంది. ఇక తర్వాతవి కాటన్ శారీస్. కాటన్స్ పైన తర్వాత ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ మనం శారీస్ వాష్ ప్రాసెస్ ఎన్ని రకాలుగా ఉంటుందో చూద్దాము. మనం శారీస్ని వాష్ చేసే విధానం రెండే రకాలండి. మొదటిది వెట్ వాష్, అంటే దీన్ని వాటర్ వాష్ అని కూడా అంటారు. రెండవది డ్రై వాష్, దీన్నే డ్రై క్లీనింగ్ అని కూడా అంటారు. నేను ఇక్కడ మీకు మాన్యువల్ విధానంలో చేసుకునే వెట్ వాష్ మరియు డ్రై వాష్ గురించి మాత్రమే చెప్తున్నాను. ముందుగా మనం డ్రై వాష్ గురించి చూద్దాం. ప్యూర్ సిల్క్, ప్యూర్ జరీ ఉన్న చీరలు, ఇంకా డ్రై వాష్ అని లేబుల్ ఉన్న చీరలను తెచ్చి వాటర్లో పిండకూడదు. అలా పిండినట్లయితే దాని ఫైబర్ స్ట్రక్చర్ పోతుంది, కలర్ పోతుంది, షైనింగ్ పోతుంది, క్లాత్ కూడా పాడైపోతుంది. ప్యూర్ సిల్క్, ప్యూర్ పట్టు థ్రెడ్ స్ట్రక్చర్ అనేది వాటర్ని పీల్చుకునే గుణం కలిగి ఉంటుంది. కాబట్టి ఆ క్లాత్ వాటర్ను పీల్చుకొని ఉబ్బుతుంది. చీర ఎండిన తర్వాత షింక్ అయ్యి ముడతలు పడుతుంది. అసలు సిల్క్ పట్టు అంటేనే సాఫ్ట్ క్లాత్, చాలా డెలికేటెడ్గా ఉంటుంది. దీనికి వేసే కలర్స్ కూడా చాలా సాఫ్ట్ కలర్స్ వేస్తారు. అందుకే దీన్ని వాటర్లో పెట్టగానే కలర్ వెంటనే పోతుంది. నెమ్మది నెమ్మదిగా క్లాత్ అంతా ఫేడ్ అయిపోతూ ఉంటుంది. అందుకే డ్రై వాష్ అని లేబుల్ ఉన్న చీరలను, షర్ట్స్ను, డ్రెస్లను వాటర్లో పిండకుండా వాటి కోసం ప్రత్యేకంగా తయారు చేయబడ్డ కెమికల్స్లోనే పిండాలి. ఈ కెమికల్స్ని సాల్వెంట్స్ అని అంటారు. ఇవి మన స్కిన్కి ఎలాంటి హాని కలిగించవు. ఈ విధంగా నీళ్లను టచ్ చేయకుండా సాల్వెంట్ని యూజ్ చేసి క్లాత్ని పిండే పద్ధతిని డ్రై క్లీనింగ్ అంటారు.
ఇక ఇప్పుడు వెట్ వాష్ గురించి చూద్దాం. మన దగ్గర ఉండే సెమీ సిల్క్, సెమీ పట్టు అంటే పాలిస్టర్ 70% వరకు ఉండే చీరలు, ఇలాంటి చీరలను మనం వాటర్లో కొన్ని లిక్విడ్స్ యూజ్ చేసి వాష్ చేయొచ్చును. దీన్నే మనం వాటర్ వాష్ లేదా వెట్ వాష్ అంటాం. ఇమిటేషన్ పట్టు చీరలను కూడా ఈ విధానంలో పిండొచ్చును. ఇప్పుడు మీకు వాటర్ వాష్, డ్రై వాష్ అనే రెండు విధానాలు అర్థమైనాయి అనుకుంటాను. ఈ మధ్య నేను కొన్ని యూట్యూబ్ వీడియోలలో గమనించాను, ప్యూర్ పట్టు సిల్క్ చీరలకు కూడా స్టార్చ్ పెట్టండి అని చెప్తున్నారు. పౌడర్ స్టార్చ్ పెట్టడం వలన ప్యూర్ సిల్క్ శారీస్ అనేటివి పాడే.